తర్వాత
ఎవరు తల్లిదండ్రి
ఎవరు
తండ్రి రాజులకి
చేసిన బాబారా
రామచంద్రపురం రాజు
రామచంద్రపురం
తెలుసమ్మా తెలుసమ్మా
ఇంటి పేరును మొదల
ఇంటి పేరును మొదల పూజించిన వారు పేరు శ్రీనివాస్ గారు.
అలా గురువుగారు పిల్లలు పోరాడేశారు కాబట్టి అమ్మా దయచేసి ప్రతి ఒక్కరు ఒకసారి గట్టిగా గోవిందా గోవిందా
మీ పేరు?
నాయన చోడ వరకు కనక దుర్గారావు గారు వారి సతీమణి వెంకట సత్య సుబ్బలక్ష్మి గారు ఏనాడు మొక్కు మొక్కు
ఆహా మొక్కుకొల్ల మొక్కు.
దేవాలు ఉన్నాడు చెల్లిస్తున్నారు కాబట్టి ఆయన గురువు గారికి పూలవారం వేసి గురువు గారు ఇస్తున్నామా దేవుడికి ఇస్తున్నామని రూపాయలు ఇచ్చారు.
ఆహా
గోవిందా. కుటుంబాన్ని దుర్గా తల్లి ఏడు కొండలవాడు సర్వదా రక్షించగాక. ఆయన
నేను
చేసిన గురుగారంటే కోట రామచంద్రపురం తాలూకా ఆయన
వర్ణానికి
వారింటి పేరు పేరు శ్రీనివాసి గారు.
యనమలారావు గుజ్జు నేర్పిన గుర్రయ్యాలండి గురువు గారు.
నా తండ్రి గారే నా గురువు గారు. ఆయన మరి గురువు గురువులు తెలిసి మరి రామేశ్వర గ్రామాలు గురువు గురువులు తెలిసి కృపాదం తెలిసి మరి రామేశ్వర గ్రామాలు గురువు గురువులు తెలిసి కృపాదం తెలిసి మరి రామేశ్వర గ్రామాలు
గురువు గురు పాత్రలు కలిసి రామలింగాలు కలిసి
గురువులు తెలిసి రామేశ్వర గ్రామంలో లింగాలు తెలుసుకున్నాం. నాయన ఇప్పుడు దాకా మనం పాడిందన్నా
గురుగారి పాత్ర గుర్తుగా నేర్చుకున్నాం.
ఒక దైవ ప్రార్థన చేసుకున్నాం, గురువు గారి ప్రార్థన.
గుర్తుగా నేర్చుకున్నాం.
నాయన ఈ కోల సంబరం అంటే వెంకన్న బాబుకి ఎంతో ప్రీతి.
చాలా ప్రీతి.
నాయన నాయన తిరుపతి ఇల్లు వచ్చిన వారు కానీ, నాయన కొత్తగా గృహం కట్టుకున్న
ఓహో గృహం కట్టుకున్న కానీ,
పెళ్ళి వారు కానీ ఈగదే ఖర్చు పిలుచుకుంటారు.
ఆహా ఓయ్
నాయన కోళ్ళటి కోళ్ళ సంబరం పెట్టడానికి వచ్చింది. కోళ్ళటి
వాళ్ళ సంబరవేయటానికి వచ్చింది.
నాయన శ్రీ వెంకటేశ్వర స్వామి మాడా వీధుల్లో పల్లకి ఊరేగుతుంది.
అవునండి అవునండి.
పల్లకి ఊరేగుతుంటే ఇటువంటి ఐదు మొక్కల కోళ్ళు తిరుగుతూ ఉంటారు, అటు పక్కొక్కరు ఇటు పక్కొక్కరు తిరుగుతూ ఉంటారు. పల్లకి ఊరేగుతుంది అంటే నాయన పెళ్లి కాని వారు ఉంటే పల్లకి కింద దూరుతూ ఉంటారు.
దూరంతా ఉంటారు.
అయితే పిల్లలు వారు ఉంటే
దూరంగా ఉండి దండం పెట్టుకుంటారండి.
పల్లకిని ముట్టుకు నమస్కారం చేసుకుంటారు. నాయన అంతకంటే పెద్దవారు ఉంటే దూరం ఉండి దండం పెట్టుకుంటారు.
దండం పెట్టుకుంటారండి.
ఈ కథే ఒక గోవిందనామం. ఈ కథే ఒక గోవిందనామం.
ఒక గోవిందనామం అండి.
నాయన అంటే ఒక గోపిని కొన్ని పేద బ్రాహ్మణుడికి దానం ఇస్తే ఎంత పుణ్యం ఉంటుందో ఆ గోవిందనామం చేసిన అంతే పుణ్యం ఉంటుంది.
ఎంత పుణ్యం ఉంటుందో. ఆహా
గోవింద
గోవిందా గోవిందా.
నాయన, అంటే ఈ కథ అంటే కోల సుబ్రహ్మణ్యం అన్నారు, కోలంటే కోల సుబ్రహ్మణ్యం అన్నారు.
ఆహా. అవునండి.
కథ గాయించిన గాయకులు ఎవరంటే నాయన ఆ వారెవరంటే శరవర వర
అవునండి. ఎవరండి? అవును.
రామచంద్రపురం రాజు తాలూకా మరి తెలుసున్నా తెలుసున్నా గ్రామం, తెలుసున్నా తెలుసున్నా గ్రామం, వల్లన్న గ్రామంలో ఇలిసి ఉంటారు. మరి వర్ణానికి గోపులు వైకుంఠపులు, మరి ఇంటి పేరు కాల ఇచ్చిన వారా, ఇంటి పేరు కాల ఇచ్చిన వారు కాకయ్యా తండ్రి కామయ్య. ఆయన ఈ కథ గాయించిన గాయకులు ఎవరంటే 400 సంవత్సరాలు అవుతుంది ఈ కథ గాయించి. మన తెలుసున్న వెలుసున్న వెల్లన గ్రామంలో వెలిసి పుట్టారు.
వెలిసి పుట్టారండి.
వర్ణాని కాపులు, వర్ణాని కాపులు, వైకుంఠపురులు.
కాపులండి. కాపులండి.
వంటి పేరు సిక్కాల, సిక్కాల కాటయ్య కామయ్య అనే నాయన తాత మనవడిద్దరు వెల్లనే గ్రామం నుంచి మనం దిగువ తిరుపతి వెళ్ళి
చిట్టాల. వెళ్ళి కాలినడకలో వెళ్ళి ఆహా
కాలి నడకన వెళ్ళి కంటితో చూసి నోటితో కూర్చున్న కథ
కవించిన కథండి గురువు గారు.
నాయన. ఒక రామాయణం కాదు, ఒక భారతం కాదు, ఒక రామాయణం కాదు, ఇది వేదాల్లో లేదు, ఇది వేదాల్లో లేదు, ఒక రామాయణం కాదు.
ఒక భారతం కాదు, వేదాల్లో లేదు.
అంటే కంటితో చూసి నోటితో
నోటితో కవించిన కథండి.
నాయన 4 తరాలు వెళ్ళింది, మాతో 5వ తరం.
ఐదో తరం
అంటే గురువు శిష్యుల మధ్య గుట్టుగా పాడి నాయన.
కాదు. అవును.